నగరానికి చెందిన ఓ గృహిణికి మంగళవారం సైబర్ నేరస్తుల నుంచి వీడియో కాల్ వచ్చింది. తెలిసిన వారనుకుని కాల్ లిఫ్ట్ చేసింది. ఇక అంతే, ఎదురుగా పోలీసులు ప్రత్యక్షమయ్యారు. ఒక్కసారిగా షాక్కు గురైంది. తాము సీబీఐ పోలీసులమని పరిచయం చేసుకున్నారు. మీ భర్త కుమారుడిని డ్రగ్ మనీ లాండరింగ్ కేసులో నాన్ బెయిల్ వారెంట్పై అరెస్ట్ చేశామన్నారు. వారిని కేసు నుంచి తప్పించాలన్నా, ఇంటికి పంపించాలన్నా వెంటనే యాభై వేల రూపాయలు తాము చెప్పిన ఖాతాకు బదిలీ చేయాలని హుకుం జారీ చేశారు. పోలీసు సిబ్బంది వారిపై లాఠీలతో దాడి చేస్తున్నారు. ఎలా ఏడుస్తున్నారో వినండి అంటూ ఏడ్పులు వినిపించారు. దాంతో ఆమె నిజమేననుకుని వణికిపోయింది. తమ వారితో సంప్రదిస్తానని ఆమె చెబితే వీడియో కాల్ కట్ చేస్తే మీ వాళ్ళు ఇంటికి కాదు, నేరుగా జైలుకెళ్తారని నేరస్తులు బెదిరించారు. డబ్బుల కోసం తొందరపెడుతూ మానసికంగా వేధించారు. ఓ సందర్భంలో ఆమె డబ్బులు పంపిద్దామనే నిర్ణయానికి కూడా వచ్చారు. కానీ ధైర్యం చేసి ఆ వీడియో కాల్ కట్ చేసింది. వెంటనే తన భర్తకు ఫోన్ చేయగా ఆయన స్వరం విని ఊపిరి పీల్చుకుంది. జరిగిందంతా చెప్పారు. ఇంటికి వెళ్లిన ఆయన ఆమెకు ధైర్యం చెప్పారు. హైదరాబాద్ సైబర్ ఠాణాలో ఫిర్యాదు చేశారు.